ఒక కథని ఎవరైనా అవ్వచ్చు, ఆ, రాసుకొని ఒక ఆల్మోస్ట్ ఒక సంవత్సరం లేకపోతే రెండు సంవత్సరాలు, కొంతమంది మూడు సంవత్సరాలు కూడా రాసుకుంటారు కథని. దాన్ని ఫుల్ వాళ్ళ అంటే ఫుల్ ఎనర్జీ పెట్టేసి ఆ కథని మొత్తం విజువలైజ్ చేసుకొని పెన్ను పేపర్ పెట్టి దాన్ని రాసుకొని వచ్చినప్పుడు నా నంబర్ వన్ క్రైటీరియా ఏంటంటే సార్, నా ఫోన్ సైలెంట్లో ఉంటుంది, నా ఐ కాంటాక్ట్ ఉంటుంది. What ever నాకు బోర్ కొట్టినా కూడా నేను ఆ ఐ కాంటాక్ట్ మిస్ అవ్వను. నేను నా రియాక్షన్స్ ఇవన్నీ కూడా అకార్డింగ్ టు the story ఉంటాయి.
మీరు ఇచ్చే వాల్యూ అది.
నేను దట్ అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు ఆ, అది నా ఆర్టిస్టిక్ ఎథిక్ అని నమ్ముతాను నేను. నేను కళను నమ్ముతున్నాను కాబట్టి వాళ్ళు ప్రదర్శించిన కళకి నేను ఇవ్వాల్సిన గౌరవం అది. కథ నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు అక్కడ నా కోసం ఒక కథని రాసుకొని నన్ను మైండ్లో పెట్టుకొని తీసుకొచ్చినందుకు నేను వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నా రెస్పెక్ట్ అండ్ నా గ్రాటిట్యూడ్ సార్. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ నా రూల్ ఆఫ్ థమ్. ఏమైనా నా ఫోన్ నేను కథ అయ్యేంత వరకు ముట్టుకోను, ఏ కాల్ వచ్చినా ముట్టుకోను. అండ్ నా ఫుల్ అటెన్షన్ వాళ్ళకి ఇచ్చేస్తాను. అది బోర్ కొట్టినా కొట్టకపోయినా. కొన్ని కొన్నిసార్లు మనకి పది నిమిషాలు పదిహేను నిమిషాల్లోనే అర్థమైపోతుంది, ఓకే ఇది ఒక జాయ్ రైడ్ అనమాట ఇంకొక రెండు గంటలు.
అవును.
బట్ అప్పుడు కూడా I I respect the other person for bringing that story to me and having that interest in me. నాకు ఆ గ్రాటిట్యూడ్ అయితే ఉంటుంది సార్ ఇప్పటికీ.